జైశ్రీరామ్. తల్లిదండ్రులకి ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది. చాలా స్కూళ్ళల్లో మీరు అబ్జర్వ్ చేస్తున్నారో అబ్జర్వ్ చేయట్లేదో, ఇదేం రూల్సో తెలియట్లేదు. స్కూల్ పిల్లలకి స్కూల్కి వెళ్ళాక చాలామంది టీచర్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతున్నారు. ఎలాంటివి అంటే, మనం పుట్టి పెరిగిన మన మతాన్ని ద్వేషించి పిల్లల్ని చిన్నప్పటి నుంచి తన బ్రెయిన్లో ఒక సైకలాజికల్గా ఈ మతం రాంగు, ఈ మతమే కరెక్టు అనేసి ఒక సైకలాజికల్గా వాళ్ళని మొత్తం అణువణువున నరనరాల్లో జీర్ణించుకుపోయేలాగా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు టీచర్స్. తల్లిదండ్రులు అబ్జర్వ్ చేస్తున్నారో చెయ్యట్లేదో, బొట్టు పెట్టుకుంటే తప్పంట, పట్టీలు పెట్టుకుంటే తప్పంట, గాజులు వేసుకుంటే తప్పంట, ఫ్లవర్స్ పెట్టుకుంటే తప్పంట. ఇది ఎక్కడ న్యాయం? దయచేసి తల్లిదండ్రులు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మీ పిల్లల్లో ఏమైనా మార్పు వస్తుందా? ఏమైనా స్కూల్లో ఇలాంటివి జరుగుతున్నాయా? వీళ్ళు సైకలాజికల్గా ఏమైనా మెంటల్గా డిస్టర్బ్ అవుతున్నారా? మతాల మీద, మనకున్న దేవుళ్ళ మీద, మనకున్న ఈ టాపిక్ ఇక్కడ మాట్లాడొచ్చో మాట్లాడకూడదో తెలీదు. బట్ చూస్తున్నా చాలా స్కూల్స్లలో చాలామంది పిల్లల్ని చూస్తున్నా. ఇది ఎంతవరకు కరెక్టు? మనం హిందువుగా పుట్టాము, హిందువుగా చచ్చిపోతాము. మధ్యలో ఒకరి బ్రెయిన్ పైన ఒత్తిడి చేసి లేనివి ఉన్నవి సృష్టించి ఇలా అది కరెక్ట్ కాదు కదా. తల్లిదండ్రులు మన తాత ముత్తాతలు ఎలా ఉంటే, తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలా అవుతారు. అంతేగాని చిన్నప్పటి నుంచి మనము పిల్లల్ని దేనికి స్కూల్కి పంపిస్తున్నామో అంతవరకు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయాలి. అంతేగాని మతాల మార్పిడి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది తల్లిదండ్రుల్ని మార్చేస్తామా? మతాన్ని కూడా అంతే కదా. ఒకసారి పుట్టిన తర్వాత మళ్ళీ మతం మార్చడం అనేది తల్లిదండ్రులు మార్చినంత తప్పు నా దృష్టిలో అయితే. మీరు ఎవరికైనా తప్పుగా నెగిటివ్ కనిపించినా పర్లేదు, బట్ ప్రతి ఒక్క తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయండి, తప్పేం లేదు. ప్రతి స్కూల్లో చూస్తున్నాను, ప్రతి స్కూల్లో ఇలా జరుగుతున్నాయి. ఫ్లవర్స్ పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు అంటే ఇది ప్రతి స్కూల్లో చాలామంది పిల్లల మీద ఒత్తిడి చేస్తున్నారు. తల్లిదండ్రులు తప్పేం లేదు, స్కూల్కి వెళ్ళి వాదించి అవసరమైతే స్కూల్ నుంచి తీసేయండి. అంతేకాని ఏ తల్లిదండ్రులు దీన్ని మాత్రం ఎంకరేజ్ చేయకూడదు. ఎందుకంటే ఇది పిల్లల మీద చిన్నప్పుడు మనం ఏదైతే చెప్తామో సైకలాజికల్గా వాళ్ళు పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళ బ్రెయిన్ సెట్లో అదే నిండిపోతుంది కదా. ఇలాంటివి చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకు ఇలాంటివి చెప్పి అసలు ఇలాంటి వాళ్ళని ఏమన్నా తప్పులేదు. అసలు హిందూ సాంప్రదాయం గురించి ఏం తెలుసని వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు? అసలు ఇది కరెక్టేనా? హిందూ సాంప్రదాయంలో ఉన్నవి ఏ మతంలో ఎక్కడ లేవు కదా. అందుకనే ప్రతి పిల్లలకి చిన్నప్పటి నుంచే మన హిందూ సాంప్రదాయం ఎలా ఉంటుంది, అసలు చరిత్ర అంటే ఏంటి, అసలు ఏంటి మన రామాయణం మహాభారతం ప్రతి పిల్లలకి తెలిసేలాగా పెంచండి. ప్రతి తల్లిదండ్రులు అవసరమైతే వాళ్ళ తాతల దగ్గరనా లేదంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నానమ్మ తాతల దగ్గరన పెంచి పురాణాల గురించి ప్రతి పిల్ల వాళ్ళకి తెలిసేలాగా పెంచండి తల్లిదండ్రులు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఎక్కడైనా పిల్లల బిహేవియర్లో ఎక్కడ రాంగ్గా కనిపించినా గట్టిగా చెప్పండి తల్లిదండ్రులు, తప్పేం లేదు. స్కూల్లో అయినా పర్లేదు, పిల్లలకైనా పర్లేదు, మన తల్లిదండ్రుల బాధ్యత ఇది. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.